మీరు ప్యాంటు కూడా చూసుకుంటున్నారు.
పడేసేసి తేనె ఎలా దార పడిపోతుందో, కారిపోతున్నారు. బకెట్ అని లేపరు అక్కడ. చూడండి మనకి ఎంత పెద్ద గడ్డ దొరికిందో. మనోడు పైకి ఎక్కి తీసాడు కష్టపడి.
రాజా కత్తెత్రా.
అబావేట్రా ఏడు బా.
అటు ఉంది, అక్కడ చూసావా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మళ్ళీ మనం తేనె వేటకు వచ్చాము. మొత్తం నలుగురు వచ్చాము మనం. ఫ్రెండ్స్ ఇవాళ మనకి ఎంత తేనె దొరికిందో మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తాను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ తేనె కావస్తే కనుక నా నెంబర్ కాల్ చేయండి. మీకు ఎవరికైనా కావస్తే మన దొరికితే కనుక మీకు పంపిస్తాము. మనకి వాళ్ళు ఎంత తేనె దొరుకుతుందో మీకు చూపిస్తాను, చూసి కొద్దిగా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మా వాడు అటు వెళ్ళాడు, ఎత్తుక్కుంటూ వస్తున్నాడు. ఇక్కడ చూసినట్టుండారా ఏమో, ఒకటి పెద్దదే ఒకటి చిన్నదంటారా.
పెద్దదా
ఏది బా
ఇదిగోరా,
ఒకసారి ఉండయా?
ఒకటి అటు ఉంది పెద్ద, ఇది బుడ్డది.
దోమలు మామూలు కుడతలేదురు ఫ్రెండ్స్. ఇక మేము వచ్చేసరికి లేట్ అయింది. మన వాళ్ళు తీశారు, రెండో మూడో తీసినట్టున్నారు. మేము లేట్కి వచ్చాము. మన వాళ్ళు ఇద్దరికి దొరికినాయి, అయ్యి తీశారు
ఏమో అది ఉంది కానీ
ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ ఉంది ఒకటే, ఇంకోటి అటు ఉందంట పెద్దదే, ఇదేమో చిన్నదే. ఇప్పుడు ఇది తీద్దామా?
ఎంతసేపు చదువుకున్నా సరే ఎవడు మాట్లాడడు.
ఫ్రెండ్స్ దోమలు కొడుతున్నాయి, మామూలుగా కొడతలే. మనోడు ఇప్పుడు పైకి ఎక్కుతున్నాడు. ముళ్ళు అన్ని ముళ్ళు చెట్టే ఫ్రెండ్స్. ఇవి మనకి వెంటనే దొరకవు, తిరగాలి. మీకు చూపిస్తాం ఏంటంటే అంతా చూపించలేదు, మీకు ఎంపడెంపడే దొరికేసినాయి అనుకుంటారేమో. మనం చాలాసేపు తిరిగితే కానీ దొరకట్లేదు, ఇవి కనబడట్లేదు. ఈ చెట్ల అంపడి బీళ్ళు అంపడి తిరుగుతూ ఉంటేనే దొరుకుతాయి మనకి.
నువ్వు నుంచున్న జాగ్రత్తగా యువతల కొమ్మ మీద కూడా చీలిపోయింది అది.
మీ వీడియోలో పెట్టినట్టు వెంట వెంటనే దొరికితే మనకు బోళ్ళు తీయని తీయచ్చు.
సైడ్ కొమ్మలు తప్పించుకో, మళ్ళీ గడ్డ మొత్తం చీదిరిపోద్ది.
ఈ ఏకలుగా తేనె కానీ దోమలే ఎక్కువ కుట్టేస్తున్నారు బాబు. ఫ్రెండ్స్ అదిగోని తీసాడు, నిండుగా ఉంది గడ్డ.
నువ్వు కాసేపు కానీ బీళ్ళలో ఉంటే చచ్చిపోతాడు.
అయిపోయిందా కదా? అయిపోయిందా?
మామూలు కొడతలేదురా బాబు దోమలు. రే మైనగడికి కోసే బాబా.
లేదు.
కోడిగుడ్డుకు లాగా ఉందిరా రౌండ్గా. ఒక రకంగా కొడతలేదు మాస్టర్ అని.
మన మీద ఖాళీ తొక్కరి తిరిగిపోతాయి.
అంత రేక్ కంపది లోపల పెట్టింది పైన ఉంది ఫ్రెండ్స్. అదిగోండి అక్కడ ఉంది.
ఆశ అవుతుంది అది.
నారలు తాగుతుందిరా. బంకనేరేడు చెట్టు అదే తెగింది ఫ్రెండ్స్. అసలు దూరటం లేదు. బంకనేరేడు చెట్టు 3 ముళ్ళు చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆడ ఏకంత లేచిపోయింది బాబు. కొత్తదాని బాబు గడ్డ.
గడ్డ.
ఫ్రెండ్స్ ఇదిగో మనోడి నుంచి కష్టపడి కోసింది పెద్ద గడ్డ.
గడ్డ వస్తుంది.
మరి గడ్డ తీయబాబు ఫ్రెండ్స్. ఇదంతా పురుగుల తొట్టి, ఇది ఎంత పనికిరాదు మనకి ఫ్రెండ్స్. ఇదిగోండి మనకు దొరికిన ఇవన్నీ. ఇంకా ఎతుకుదామా?
మన వాళ్ళకి ఇటు ఒకటి కాపాడిందంటే ఇప్పుడు వెళ్దాం. పుల్లతేనా పుట్టతేనా ఏది బా?
నన్ను ఇంట్లో పెట్టింది చూడు.
ఫ్రెండ్స్ అది కూడా ఇంట్లో పెట్టింది. ఫ్రెండ్స్ పెద్దదేనంట, కింద కళ్ళ పెట్టింది. కింద పురుగులు తట్టే బావా, అది కోసి పురుగులు తట్టాక మనకు కండి కావాలి.
కింద పోచారు ఇది.
పైన ఉందా రావట్లేదు అంటారు, గట్టిగా ఉందో ఆనిచ్చిందిలే, పురుగులు తట్టు ఆనిచ్చిందిలే, అసలు గడ్డ ఆనలా.
పాడికెత్తమాక.
ఒకటి ఉండే ఇంకా నువ్వు ఇది లాగేది అంత పురుగులు తట్టు.
బుక్ దగ్గర కాదు.
ఇంకోటి ఉంది చూడు పురుగులు తట్టు. అంత పాత.
ఏమంటే
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడు తీసింది. ఎలా పడతాయిరా ఈగలు చూడు, చెట్లకి వాలిపోయినాయి బాబు ఈగలు. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఇటు వెళ్తే హంసలదీవి వెళ్తాం. ఇక్కడ హంసలదీవి స్టేజ్ అనమాట ఇది. అటు నుంచి వెళ్తే అటు హంసలదీవి వెళ్ళిపోతాం. ఇది అమ్మవారి విగ్రహం బందర్ రోడ్లో.
ఇది బందరు
మనం ఎటు పడితే అటు తిరుగుతూనే ఉంటాం తేనికి. అటు వెళ్తే హంసలదీవి వస్తుంది. ఆ సముద్రం అదే మూలకి వెళ్తే కలిసిద్ది. ఇదే ఉల్లిపాలెం బ్రిడ్జ్ అంటే ఫ్రెండ్స్, ఇదే ఉల్లిపాలెం బ్రిడ్జ్. ఇది హంసలదీవి దగ్గరికి వస్తే మనకి ఈ బ్రిడ్జి కనబడుద్ది. ఇది కొత్తగా వేశారు ఈ మధ్యలో. ఇప్పుడు ఇటు నుంచి వెళ్తే షార్ట్ కట్ ఫ్రెండ్స్, కోడూరు నుంచి బందర్ వెళ్ళిపోవచ్చు.
ఉంది.
ఈ బ్రిడ్జి లేనప్పుడు అటు తిరిగి వెళ్ళాల్సి వచ్చేది. ఈ బ్రిడ్జి వేసిన తర్వాత అందరికి సుఖమైంది. అటు వెళ్తే హంసలదీవి పాలకాయ తిప్పటి వస్తాయి.
ఫ్రెండ్స్ మళ్ళీ మనకి ఇక్కడ ఒకటి కనపడింది పెద్దది, ఎంత ఉందో చూడండి. అది అక్కడ అదిగోండి ఫ్రెండ్స్ పెద్ద తుట్టు
లైవ్
మామూలే. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు మనోడు ఇటు కొండ పైకి ఎక్కి తీస్తాడు దాన్ని, కిందకి వెళ్ళి పడదా. ఫ్రెండ్స్ మనోడు పైకి ఎక్కాడు కూడా.
బా కొట్టమంట పైకి ఎక్కడ ఎక్కడా బా
ఎంత కొట్టరా బాబాయ్, మామూలు కొట్టవా.
కొట్టమంటరా?
ఫ్రెండ్స్ మీకు మనోడు కోసుకొచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి. పెద్దది, పెద్ద గడ్డ ఇది. మనోడు అటు తీస్తున్నాడారా? దా ఇది తీస్తున్నాడా?
ఒకటి ఉందంట ఉందంట, కత్తి లేదుగా.
ఫ్రెండ్స్ మనోడు ఎత్తుకుతున్నాడు, ఏం పైకి ఎక్కాడు తీస్తాకే. ఫ్రెండ్స్ మనోడు కోస్తున్నాడు, పురుగులు తట్టు కోసేసి. పెద్ద గడ్డ ఫ్రెండ్స్ అది. ఏం లేచినాయి ఫ్రెండ్స్ అక్కడ, పురుగులు తట్టు వరకు కోసేసాడు.
ఆడిపో.
అన్నీ మనకి ఈలు పడే ఒకటే దొరకట్లేదురా. ఫ్రెండ్స్ మనోడు కోసేసాడు. ఇదిగోండి ఫ్రెండ్స్ మనోళ్ళు తీసింది.
ఆ బకెట్లో పెట్టి
ఫ్రెండ్స్ చూడండి రంధ్రాలు ఎలా ఉందో నిండుగా.
ఒక్కడు.
అరే చూడండి మనకి ఎంత పెద్ద గడ్డ దొరికిందో. మనోడు పైకి ఎక్కి తీసాడు కష్టపడి.
రాజా కత్తి ఎత్తురా. అదో అది ఎత్తురా కత్తి.
ఫ్రెండ్స్ చూడండి ఎంత నిండుగా ఉందో తేనె, చూసారా? ఒరిజినల్ తేనె ఫ్రెండ్స్ ఇది. చూడండి రంధ్రాలు ఎలా ఉందో, నిండుగా ఉంది తేనె, గడ్డ బాగుంది. ఫ్రెండ్స్ చూడండి ఎంత నల్లగా ఉందో పాత తేనె ఇది, ఎంత నల్లగా ఉందో చూడండి.
చేతి వస్తుంది కత్తి ఊరుకుని
అది
దిగింది నాకు.
కోసి పనికి వచ్చేదంత దాంట్లో వేసి పక్కన పడేసి వేసినంత ఇక్కడ పడేసి సరిపోద్ది.
ఇటు చూడు పైన. అది పోయి అట్లేదులే. ఓకే. మన దీనికి పెట్టిందేనా లేదట పెద్ద చిన్నదా? ఫ్రెండ్స్ చూడండి ఎంత తెల్లగా ఉందో, కొత్త తేనె అనుకుంటా పోతే.
కొత్తగా.
ఫ్రెండ్స్ మనోడు చెట్టు పైకి ఎక్కాడు, తీస్తున్నాడు. వంకనేరేడు చెట్టు ఇది. వాళ్ళు ఏంట్రా మనకి అన్ని కష్టమైనవి దొరుకుతున్నాయా? చెట్టు ఎక్కిందా రావట్లేదు మనకి.
ఇంకా తీసినట్టు తెల్లగా ఉంది కదా.
తెస్తున్నాడు చూడండి పైనుంచి. ఫ్రెండ్స్ ఇది కొత్త తుట్టు బా, కారిపోతున్నారు. ఒక్కసారి అట్టుండి బా కదా బా. ఫ్రెండ్స్ చూడండి ఎలా కనబడుతుందో, ఎంత నిండుగా ఉందో కొత్త తేనె. దెబ్బరట్టుకులా బాగా పురుగుల తట్టు ఇమ్మంటా, తింటావా? పద. ఫ్రెండ్స్ మళ్ళీ మనకి ఒకటి కనపడింది, పెద్దదేనంట, చూద్దాం. చిన్నగడ్డ పెద్దవా?
హీరో జాగ్రత్త పట్టకన అంటుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి మనోడు కోసేసాడు, పెద్దదే దొరికింది.
మీరు ప్యాంట్ కూడా చేసుకుంటారు.
ఇంకొండే బా అలా
ఇది పట్టుకో ముందు. పట్టుకో.
పురుగుంటుంది కదా, పురుగుంటుంది.
ఉంటాయి. కలకత్తాకి ఎలాగుండే ఎర్రగుందా?
ఇవి
ఏది పగలది?
చూద్దాం.
ఎర్రి పడేసేసేవాడే, బకెట్ అంతా కారపోసేవారా.
కత్తికి అరవటం కాదు.
ఎర్ర ఓపిక లేదర్రా. రెండు చిన్నదే కొత్త గడ్డ ఇది. మనోడు ఒక్క దెబ్బకి ఏకంతా రాలిపోయినాయి. బాబా తుట్లో చూడు ఎట్ట బయటకు వచ్చింది గడ్డలో తేనె. అబ్బా తేనె అంతా చెదలు కొట్టేసేవారా. రే కారిపోతున్నారు బకెట్లో దూసిరా, రే పైకి లేపరా బకెట్. రెండు చూడండి తేనె ఎలా దార పడిపోతుందో. రే కారిపోతున్నారు బకెట్ అని లేపరా అక్కడ. ఓరి భలే చేసావు బావా, వేసు బావా. మొత్తం వేస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ గడ్డ అంతా. కొత్త గడ్డ ఫ్రెండ్స్, అందుకే పగిలిపోయింది నరుకుతా. దాంట్లో పురుగులు తిట్టి తీసే బావా, పురుగులు తిట్లాగి పురుగులు తిట్టి పడేసే బావా. అది ఫ్రెండ్స్ చూడండి గడ్డ అంతా ఎట్లా చిదిలిపోయింది మనోళ్ళు లాగిన లాగుడికి. ఇదిగోండి మనం పొద్దునుంచి తెచ్చినవి ఇవన్నీ ఇప్పుడు పిండుతున్నాం చూడండి.
లేదా.
ఫ్రెండ్స్ ఇదిగోండి మన షాప్ కాడికి వచ్చాము. ఇవాళ మనం తెచ్చిన ఇవన్నీ పిండుతున్నాం ఇప్పుడు. ఇదిగోండి పెద్ద పెద్ద గడ్డలు దొరికినాయి ఇవాళ.
నీళ్ళు పట్టి.
ఎర్రగా
బాబు కొంచెం ఆగితే.
ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో, మంచి పాత తేనె ఇదంతా.
జారిపోకుండా.
ఫ్రెండ్స్ ప్రజెంట్ మనకు 3 అయింది, ఇంకా పోతున్నాం. ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తం మనకు 5 డబ్బాలు అయింది. ఇది మన వాళ్ళదే పిండలేదు, అది వేరే పిండుదాం. మనకైతే ఇదే దొరికింది ఇవాళ. ఇది 5 డబ్బాలన్నర అయింది మన వరకే. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. మనకి 5 కేజీలన్నర దాకా దొరికింది. ఇది మనం పార్సల్ చేసేద్దాం. ఇది మన సబ్స్క్రైబర్లు అడిగిన వాళ్ళకి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you.